అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. రైతు భరోసాకు పెరిగిన నిధులు. రైతు భరోసా పథకానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులను పెంచింది. గతంలో సంవత్సరానికి పదిహేను వేల కోట్లు కేటాయిస్తుండగా ఈసారి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించింది. ఈ మూడు వేల కోట్లు పెంచడం మీరు గమనించవచ్చు. ఇదివరకు ఒక పంటకు ఐదు వేల చొప్పున రెండు పంటలు కలిపి ఎకరానికి పదివేల రూపాయలు పంపిణీ చేయగా ఈ యాసంగి సీజన్ నుంచి ఎకరానికి ఆరు వేల చొప్పున పంపిణీ చేస్తున్నారు. అంటే రైతులకు ఇక నుంచి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. ఈ నిధులు కోటిన్నర ఎకరాలకు సరిపోతాయి. వానాకాలంలో నూట యాభై లక్షల ఎకరాలకు ఆరు వేల చొప్పున తొమ్మిది వేల కోట్లు, యాసంగిలో నూట యాభై లక్షల ఎకరాలకు తొమ్మిది వేల కోట్లు పంపిణీ చేయనున్నారు. బడ్జెట్లో వ్యవసాయం వ్యవసాయ రంగానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తూ ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించింది. ఇందులో రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు పోగా మిగిలినవి ఆరు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లను ఇతర పథకాలకు ఖర్చు చేయనుంది. రైతు బీమా పథకానికి పదిహేను వందల ఎనభై తొమ్మిది కోట్లు కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రైతు బీమాలో నలభై రెండు పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది లబ్ధిదారులను చేర్చారు. ఒక్కొక్కరికి మూడు వేల నాలుగు వందల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లించింది. పంటల బీమా పథకానికి పదమూడు వందల కోట్లు, సన్నవడ్లకు క్వింటాల్కు ఐదు వందల చొప్పున బోనస్కు ఇచ్చే పథకానికి పద్దెనిమిది వందల కోట్లు కేటాయించింది. వ్యవసాయ యాంత్రీకరణ, రైతు వేదికలను నామమాత్రపు కేటాయింపులు చేశారు. మార్కెట్ స్థిరీకరణ నిధులు కేటాయింపులు చేయలేదు. కాగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ప్రభుత్వం ఆరు వందల కోట్లు కేటాయించింది. ఒక్కొక్కరికి ఆరు నెలలకు ఆరు వేల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు చెల్లించాలనేది ఈ పథకం లక్ష్యం. దీనికి మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది అర్హులను గుర్తించినట్లు గ్రామీణాభివృద్ధి శాఖ ప్రకటించింది. తాజా కేటాయింపుల ప్రకారం ఆరు వందల కోట్లతో ఐదు లక్షల మందికి లబ్ధి చేకూరుతుంది. సో మొత్తం మీద మనకు రైతు భరోసా పథకానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది.